గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి పదిహేడు ప్రభుత్వ వైద్య కళాశాలని కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి నిర్మాణం ప్రారంభించి రెండు వేల ఇరవై ఒకటిలో ఐదు కాలేజీలను పూర్తి చేశారు. రెండు కాలేజీలు అందుబాటులోకి వచ్చే టైంకి ప్రభుత్వం మారింది. పాడేరు పులివెందుల మెడికల్ కాలేజీకి యాభై యాభై సీట్లు ఇస్తామని నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు ఆంధ్రప్రదేశ్ని కోరితే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి ఆ యాభై యాభై సీట్లు వద్దని కేంద్రానికి లేఖలు రాసి విద్యార్థులకి తీరని అన్యాయం చేశారు. గత పదిహేనేళ్లుగా పదిహేనేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాను, యాభై ఏళ్ళు రాజకీయ జీవితంలో ఉన్నానని చెప్పుకున్నాం చంద్రబాబు నాయుడు గారు ఆయన హయాంలో ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీని ఈ రాష్ట్రానికి తీసుకొని రాలేదు. పైగా జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసిన వాటిని తిరిగి ప్రైవేట్ పరం చేస్తామంటే ప్రైవేటీకరణ పేరుతోటి తన అనుయాయులకి, కార్పొరేట్లకి పప్పు బెల్లాలాగా ఈరోజు ప్రభుత్వ మెడికల్ కాలేజీల ఆస్తుల్ని అప్పగించడమే. ప్రభుత్వ రంగంలోనే యథాతథంగా యథావిధిగా ఈ ప్రభుత్వ మెడికల్ కళాశాలని కొనసాగించాలని డిమాండ్ చేస్తూ ప్రభుత్వ మెడికల్ కళాశాల పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో పెద్దలు డాక్టర్ ఆలా వెంకటేశ్వర్లు గారు, ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారు, జనచైతన్య లక్ష్మణ్ రెడ్డి గారు, వసుంధర గారు, వినయ్ కుమార్ అన్న వీళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీల్ని, అన్ని ప్రజా సంఘాలని, దళిత దళిత సంఘాలని, విద్యార్థి యువజన సంఘాలని ఏకం చేసి ఈ నెల తొమ్మిదో తారీఖున సామూహిక నిరసన దీక్షా కార్యక్రమాన్ని విజయవాడ ధర్నా చౌక్లో నిర్వహిస్తూ ఉన్నారు. ఈ ఇందులో ప్రతి ఒక్కరూ పాల్గొనాలి. ఇది ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ ఆస్తులు. ఈ ప్రభుత్వ ఆస్తుల్ని పప్పు బెల్లాల్లాగా తన బినామీలకి దోచిపెట్టే ప్రభుత్వ కుట్రల్ని ప్రతి పౌరులు దీన్ని వ్యతిరేకించాలి. ఈ వ్యతిరేక గళాన్ని ప్రభుత్వానికి వినిపించే విధంగా రాష్ట్రంలో ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలతోటి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన వీటిని తిరిగి ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే మిగిలిన పది కాలేజీలు కూడా పూర్తయ్యే పరిస్థితి రాష్ట్రంలో ఉంటే వాటిని ప్రైవేటీకరించడం అనేది చాలా దుర్మార్గమైంది. ఇప్పటికైనా ప్రభుత్వం ప్రైవేటీకరణని తక్షణమే విరమించుకొని ప్రభుత్వ రంగంలోనే మెడికల్ కాలేజీల నిర్మాణాన్ని పూర్తి చేసి ఈ రాష్ట్రానికి మరిన్ని సీట్లు తీసుకొని రావాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తొమ్మిదో తారీఖు జరిగే నిరసన దీక్షలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఈ సందర్భంగా కోరుతున్నాం.